నమస్తే, welcome to Aadhan. నమస్తే ankamarao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, ఆంధ్రప్రదేశ్లో రాజ రాజకీయ పరిస్థితులు హీట్ ఎక్కుతుంటే ఇప్పుడు telangana లో కూడా అంతే స్థాయిలో రాజకీయ పరిస్థితులు హీట్ ఎక్కబోతున్నాయట. ఏ రకంగా అంటే రేపు పార్లమెంట్ ఎన్నికల లోపే టీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకునేందుకు కూడా ఒక ప్రయత్నం జరుగుతోందట. ఏఐసిసి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఇక కాంగ్రెస్ పార్టీ గేట్లు ఎత్తడమే మిగిలింది. వాళ్ళు ఒక్కసారిగా గేట్లు ఎత్తితే దాదాపుగా ముప్పై తొమ్మిది మందిలో కనీసం ఒక ముప్పై మందో పాతిక మందో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి వార్త అయితే తెలుస్తుంది. మరి అది జరిగేటటువంటి అవకాశం కనిపిస్తోందా? ఎందుకంటే గతంలో kcr కూడా సిఎల్పిని విలీనం చేసుకున్నారు, టీడీఎల్పిని విలీనం చేసుకున్నారు. ఇప్పుడు రివర్స్లో సేమ్ చరిత్ర రిపీట్ కాబోతుందని చెప్పేసి అయితే ఒక వార్త హల్చల్ చేస్తాం. అది జరిగే అవకాశం ఆస్కారం కనిపిస్తుందా? kcrని కాదని, telangana వాదాన్ని కాదని వాళ్ళ భాషలో చెప్పాలంటే వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందా?
నూటికి నూరు పాళ్ళు అది నిజం కాబోతుంది కిషోర్ గారు, నూటికి నూరు పాళ్ళు. ఎందుకంటున్నాను అంటే మీరు revanth reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అడుగులను ఒకసారి మీరు పరిశీలించండి. ఆయన గతంలో చంద్రశేఖర్ గారు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకోవడం కూడా జరిగింది, కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఆయన నాయకులు మాత్రం చూసుకున్నాడు. కానీ revanth reddy గారు గ్రామ స్థాయి నుంచి నరుకు రావడం మొదలుపెట్టారు. మూలాలను మర్చిపోయాడు kcr గారు. నాయకులు వస్తే చాలు అనుకున్నారు, నాయకులతో పాటు కొంతమంది వచ్చారు. కానీ కింద వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఓటేయాల్సి వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో. కానీ revanth reddy అలా కాదు. ఆయన జడ్పీటీసీగా ఎలా గెలిచాడు, తర్వాత శాసనమండలికి ఎలా గెలిచాడు, తర్వాత శాసనసభ్యుడిగా ఎలా గెలిచాడు, కింద నుంచి ఆయనకి సంస్థాగతంగా ఆయనకు ఒక అవగాహన ఉంది. ఇప్పుడు అదే అవగాహనతోటి గ్రామ స్థాయి నుంచి సర్పంచులతో మొదలుపెట్టారు. ఆ తర్వాత మున్సిపల్ జడ్పీటీసీలు చూసుకుంటున్నారు, మున్సిపాలిటీలు చూసుకుంటున్నారు, కార్పొరేషన్లు కూడా, కార్పొరేటర్లకు సంబంధించి వాళ్ళందరూ కూడా కింద నుంచి ఎలా నరుక్కుంటూ వస్తున్నారో మనం చూస్తున్నాం. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా రాబోతున్నాడు. ఇప్పుడు ఉద్వేగంతో ఉద్యమంతో వచ్చిన పార్టీ brs. వచ్చిన తర్వాత నాయకులు మాత్రమే తీసుకున్నారు తప్ప కింద స్థాయిలో పటిష్టంగా తీసుకోలేదు. ఇంకా వాళ్ళ రెండు వేల పద్దెనిమిదిలో కొంచెం పటిష్టంగా ఉండటానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉండటం వల్ల, చాలా సంస్థాగతంగా చాలా బలమైన శ్రేణులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు ఉండటం వల్ల ఆయన ఆ మాత్రం అన్నా ఉంది. ఇప్పుడు అది క్షుణ్ణంగా తెలిసిన వాడు, తెలుగుదేశం పార్టీలో శాసనసభ్యుడు, బాగా నలిగిన వ్యక్తి అయినటువంటి revanth reddy గారు ఆ మూలాలతో మొదలుపెట్టేశాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇరవై ఐదు మంది, మినిమం ఇరవై మంది తెలిసింది ఇప్పటి వరకు. వాళ్ళని తీసుకున్న తర్వాత నీవు నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష, ఇదేం కొత్త ఏమీ కాదు కదా. మీరు ఆ రోజు కనుక అదే తెలుగుదేశం పార్టీ జోలికి వెళ్లకుండా, కాంగ్రెస్ పార్టీ జోలికి వెళ్లకుండా వాళ్ళు ప్రతిష్టంగా ఉన్నట్టయితే ఈ రోజు నీకు ఈ ఇబ్బందులు వచ్చేవి కాదు.
kcr గారికి. నేను ఒక్కడే ఉండాలా, నా కుటుంబం మాత్రమే ఉండాలా, నా మాటే వేదం, నేనే Telangana, Telangana అంటే నేను, నేనంటేనే Telangana అనే ఆ ఆలోచనతో ఆయన నిర్వా నిర్వాహకం చేశాడు కాబట్టి ఆయనకు వచ్చిన ఇబ్బంది. ఇప్పుడు అది కాకుండా revanth reddy గారు అడుగులు వేసుకుంటూ ఉన్నాడు. మీరు ఒకటి గమనించండి, గతంలో ఆయన కలవటానికి మొట్టమొదటి ఐదుగురు వచ్చారు. అంతకుముందే ఎన్నికల ఫలితాలు వెలువడంలోనే భద్రాచలం శాసనసభ్యులతోటి రాయబారం వచ్చింది. తర్వాత నలుగురు ఐదుగురు కలుసుకుంటూ వచ్చారు. కానీ ఎవరిని తీసుకోలే. ఎందుకు తీసుకోలేదు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈరోజు బీఆర్ఎస్కి పోటీ చేసే అభ్యర్థులు కనపట్టలేదు. అంటే ఉంటారు, ఉండరని కాదు, ఎవరికైనా ఏ పార్టీకైనా ఉంటారు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి, రెండు రెండు పర్యాయాలు చేసిన వ్యక్తికి అభ్యర్థులు లేరని అయితే నేను అంటలేదు. కానీ బలమైన అభ్యర్థులు నీకు దొరకట్లేదు. కారణం ఏంటి? ఒకళ్ళు భారతీయ జనతా పార్టీకి వెళ్తున్నారు, ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? నీది ఉద్యమం పార్టీ, ప్రజలతో మమేకమయ్యి సంస్థాగతంగా బలమైన పార్టీ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈరోజు నాయకులందరూ పారిపోయి వస్తున్నారు. ఇంకోటి, రెండు జాతీయ పార్టీలు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు జాతీయ పార్టీల మధ్య ఈరోజు ఈ పార్టీని లేకుండా చేయాలి. నువ్వే చేయాలనుకున్నావు కదా, నీ మీద రెండు పార్టీలు కక్షగానే ఉన్నాయి. నిన్ను కబలించడానికి వాళ్ళు మొట్టమొదటి ప్రయత్నిస్తున్నారు. అవకాశం నీకు ఇచ్చారు, నువ్వు ములగ చెట్టు ఎక్కావు, కింద పడతావని చెప్పి తెలియకుండా చెట్టు కనపడిందని చెప్పి గబగబా ఎక్కుంటూ వెళ్ళిపోయావు. ఈరోజు ములగ చెట్టు నుంచి కింద పడ్డావు, తిరిగి కోలుకోలేవు. జరుగుతున్న పరిణామాలు అవి. revanth reddy గారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తొందరపడకుండా, నువ్వు పది సంవత్సరాలు అయితే ఎలా, తొమ్మిది సంవత్సరాల చిల్లర నువ్వు ఎలా అయితే ముఖ్యమంత్రిగా కొనసాగావో, పది సంవత్సరాల పై మాట తెలంగాణలో ఆయన పావులు కదుపుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ ఎత్తులకు నువ్వు చిత్తైపోవడమే తప్ప నీకు దగ్గర పెద్ద ఎత్తులేమి లేవు. ఇప్పుడు ఇంత జరుగుతున్నా కూడా
ఇప్పుడు ఎంతమంది ఎంతమంది వస్తారనేది అసలు నమ్మొచ్చు, నమ్మశక్యంగా ఉంది అల్ఫే గారు?
నిస్సందేహంగా నమ్మొచ్చండి, ఎలాంటి అనుమానం కూడా లేదు.
మరి అంతమంది వస్తే ఒకవేళ టీఆర్ఎస్ ఎల్పీని ఇందుట్లో విలీనం చేసుకున్నట్లయితే రేపటి రోజున కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఇంకేంటి తేడా ఏంటి, మౌలికమైన తేడా ఏంటి? వాళ్ళు చేస్తుంది వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు అలా చేయటం వల్లే మనం వీళ్ళకి ఓటేసి గెలిపించింది, వీళ్ళు కూడా అదే చేస్తున్నారు, ఇంకెక్కడ ఇదని చెప్పేసి రేపు ప్రజలు కూడా అనుకోరా?
అసలు దానికి నిస్సందేహంగా అనుకుంటారు, పరిపాలన బట్టి ఉంటుంది. ఇప్పుడు రెండో పర్యాయం ఎట్లా గెలిచారు kcr గారు? ఇలా నిర్వీర్యం చేయటం వల్లే కదా, ఏదో చేస్తారన్న ఆశ మీదే కదా.
అదే నిర్వీర్యం చేసే ప్రక్రియ పని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నప్పుడు అరే వీళ్ళని అనవసరంగా గెలిపించామే అనే భావన వస్తుంది కదా.
కానీ
అరే వాళ్ళు చేస్తున్నారని వీళ్ళకేసాం, ఇప్పుడు వీళ్ళు కూడా మొదలెడితే వీళ్ళు కూడా అలాంటి వాళ్ళేనా అనే ఫీలింగ్ రాదా?
వస్తుందండి, వీళ్ళు చేసే పనులు బట్టి ఉంటుంది. రేపు పొద్దున వీళ్ళు తీసుకున్నా కూడా ప్రజలతోటి మమేకమైన విధానంతో ప్రజలకి ఏ అవసరాలు, మౌలిక అవసరాలు తీర్చే విధంలో కనుక వీళ్ళు ముందంజలో ఉంటే ఈ అసమ్మతి అనేది ప్రజల్లో ఉండదు. ఎవరిని తీసుకున్నారనేది ఈరోజు ప్రజలు ఆలోచించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇటు గెలవంలోనే మరుసటి రోజే ఏమంటున్నారు, నియోజకవర్గ అభివృద్ధికి అని చెప్పి శాసనసభ్యులు వెళ్తున్నారు. సిద్ధాంతాలు అయితే లేవు కదా. దీని మీద తీవ్రంగా కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, సుప్రీం న్యాయస్థానం కావచ్చు, అట్లాగే పార్లమెంటు కావచ్చు, ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప దీనికి అడ్డుకట్ట పడదండి కిషోర్ గారు. బాగా ఆలోచించుకోండి. ఈరోజు అసలు ముందు రెండు రోజుల తర్వాతే నీకు అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పని ఆ మాట చెప్పి ఆ పార్టీలో వెళ్ళి కలుస్తున్నారు అంటేనే వీళ్ళకి సిద్ధాంతాలు లేవు కదా. ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి, కానీ వ్యతిరేకించే పరిస్థితిలో ప్రజలు లేరు. అవతల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈరోజు దీన్ని మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా. భారతదేశంలో మొట్టమొదటి నుంచి ప్రతిపక్షాలు నిర్వీర్యం చేసుకుంటూ వచ్చిందే కాంగ్రెస్ పార్టీ కదా. ప్రభుత్వాలను పడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఈరోజు అలాంటి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల మమకారం ఎందుకుంటుంది? kcr గారు చేసినటువంటి అహంకారపూరితమైనటువంటి పరిపాలన వల్ల, అహంకారపూరితమైనటువంటి చర్యల వల్ల మాత్రమే ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది తప్ప నీకు ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణను చూసుకుంటూ ఉంటే అంత అన్యాయం అయితే చేయలేదు కదా kcr గారు ప్రజలకి. ఎంతో కొంత మంచి పనులు అయితే జరిగినాయి కదా. అయినా సరే ఎందుకు ఓడించారంటే అహంకారం, ప్రజల్లో కలవకపోవటం, ప్రజలను పురుగుల్లా చూడటం, నాయకుల్ని దూరంగా పెట్టడం, నా మాటే వాళ్ళు వినాలని చెప్పి ఒక చండశాసనంలా ప్రవర్తించటం. రేపొద్దున మీరన్నట్టు ఇదే వ్యతిరేకత వీళ్ళు కనుక అలానే చేస్తూ ఉంటే వాళ్ళకే వస్తుంది. కాకపోతే ఈ తర్వాత జరిగే పరిణామాలు ఏంటంటే brs అనేది కనుమరుగవుతుంది. కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మధ్య తెలంగాణలో ఈ రెండు పార్టీల మధ్య రేపు పొద్దున ఎన్నికల పోరు జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. అనుకున్న సాధించారు వాళ్ళు. brs లేకుండా చేయటం వల్ల రెండు జాతీయ పార్టీలు అనుకున్న సాధించినాయి. అయితే కాంగ్రెస్ ఉండాలా, లేదంటే భారతీయ జనతా పార్టీ ఉండాలా, ఆ పరిస్థితి తీసుకొస్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు కూడా వీళ్ళు ఆలోచించలేకపోతున్నారు. kcr గారు కావచ్చు, ktr గారు కావచ్చు. ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు కవిత గారి అంశం కూడా ఆ పార్టీని బలహీనపరచడానికి అది ఒక అంశం కూడా.
రైట్.
ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయి. అంటే ఇది భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం. ఎన్నికల్లో రేపు పొద్దున కూడా చూడండి, రేపు జాతీయ స్థాయిలో ఆలోచించారని చెప్పని చెప్పుకుంటారు వాళ్ళు. ఆ రెండు పార్టీలకి ఎక్కువ స్థానాలు రావడానికి అవకాశం ఉంది. బై brs అనేది రెండు స్థానాలకే పరిమితం అయిపోతుందని ఇప్పుడుకున్న వార్తలు. కానీ దాన్ని పెంచుకునే విధంగా కూడా వీళ్ళు ఏం ప్రయత్నం చేయట్లేదు. ఇందాకనే నేను ఉదాహరించినట్టు సంస్థాగతంగా బలమైంది కాదు ఇది, గాలివాటంలో వచ్చింది అధికారం అనేది. కాబట్టి దాన్ని నిలుపుకోవడంలో విఫలమయ్యారు kcr గారు. దాని మూల్యం చెల్లించుకోబోతున్నారు.